అమ్మ, మన జనరల్గా కృష్ణుడు అనగానే ఎక్కువ బాలకృష్ణుడు ఎక్కువ చూపిస్తూ ఉంటారు, ఎందుకమ్మా అలా?
కృష్ణుడు బాలకృష్ణుడిని ఎందుకు చూపిస్తారు అంటే మనస్సు ఎప్పుడు చాలా చిన్నపిల్ల లాంటిది. అంటే బయటకి ఎంత పెద్ద అయిపోయినా సరే ఇది మాత్రం ఎప్పుడూ చెంగు చెంగుమని 16 ఏళ్ళ పిల్లలాగే ఎగురుతూ ఉంటుంది. అందుకనే ఆయన కూడా అంతే, అనాహత చక్రంలో ఉండి ఎప్పుడూ మన్ని అంతేలా సంతోషంగా ఉంచుతాడు. అంటే నిజం చెప్పాలి అంటే మన భాషలో చెప్పాలి అంటే మనం లోపల అంత ఆనందంగా గెంతుతూ ఉంటాం అనమాట, చిన్నపిల్లల్లాగా. అలా ఎవరు అంటే ఏంటంటే బయటకి ఎంత పెద్ద అయిపోయినా సరే మనసులో అంత చిన్నతనం. అందుకే మీకు శ్యామ ఉపాసన, శ్యామ అన్న కృష్ణుడన్న ఒకటే. శ్యామ ఉపాసన చేస్తే అందులో చండీ సప్తశతి మీరు వినే ఉంటారు. ఆ చండీ సప్తశతిలో 7వ అధ్యాయంలో మాతంగి గురించి ఒక శ్లోకం ఉంటుంది. అంటే అది మాతంగి అధ్యాయం. అప్పుడు ఆవిడని చెప్తారనమాట, ఇవన్నీ ఆవిడ గురించి వివరిస్తారు, నువ్వు ఇలా ఉంటావు అలా ఉంటావు అని. కానీ అన్నీ నీ దగ్గర ఉన్నా సరే నీ ముఖం చూస్తే ఎలా ఉందంటే చిన్న పిల్లలా అనిపిస్తుంది. అంటే ఏంటి అంటే ఆ కృష్ణుడు ఉపాసన చెయ్యగానే ఆ ముఖంలో ఏమవుతుంది అంటే లేతదనం. లేతదనం ఎప్పుడొస్తుంది అంటే అమాయకత్వం. అది ఎప్పుడొస్తుంది అంటే పూర్తిగా మెచ్యూరిటీ ఉన్నప్పుడైనా వస్తుంది, లేదా పసితనంలో అయినా అమాయకత్వం ఉంటుంది. అంటే అది అమాయకత్వం కాదు, వాళ్ళకి తేడా ఏమి ఉండదు. అంటే పూర్తిగా పశుపతి అయ్యాం అనుకో, అంటే పూర్తి జ్ఞానాన్ని సంపాదించాం అనుకోండి శివయ్యలాగా, అప్పుడు ఏమనిపిస్తుంది, మీకు నాకు తేడా లేదు అనిపించినప్పుడు నాతో నేను ఎంతలా ఉండగలను మీతో కూడా అంతే ఉండగలను. అదే బాల యొక్క తత్వము. ఆ తత్వం ఎక్కడుంటుంది అంటే కృష్ణయ్య ఉపాసనలో తప్పకుండా. ఎందుకు అంటే ఆయన గుండెల్లో ఉంటాడు కాబట్టి మొత్తం గుండె అంతా శుద్ధి ఎప్పుడైపోతుందో ఇంకా అన్నీ శుద్ధి అవుతాయి. ఎందుకు అంటే గుండె శుద్ధి అయితే ఇంకా దాని తర్వాత ఏముంటుంది అంటే బాలతత్వమే, దేనికి తేడా లేదు. అంటే ఇక్కడి నుంచే కదా ఈక్వాలిటీ అన్నది మొదలవుతుంది. అప్పటి వరకు ఏంటంటే నేను హై నువ్వు లో, లేకపోతే ఇంకోళ్ళు పైన ఇంకోళ్ళు కింద ఇంకోళ్ళు నాకంటే హై, ఇవేం ఉండవు. ఇంకా అందరూ ఒక్కటే. ఆ ఒక్కటే అన్న తత్వం ఎప్పుడైతే వచ్చిందో వాళ్ళందరూ బాలలే.
ఇంకొకటి బాలల్లో కూడా కల్మషం లేని ప్రేమ, ఆ కల్మషం లేకుండా ఉండడం కూడా చెప్తున్నాడు అమ్మ.
ప్రేమ.
ఇంకొకటి కృష్ణుడు వెన్న దొంగతనం చేశాడు అంటారు. నిజంగా దొంగతనం చేశాడు అన్నది మనకి చెప్పడానికి అయ్యి ఉంటుంది, అసలు దాని వెనకాల ఉన్న తత్వం ఏంటమ్మా?
వెన్న అంటేనే మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత ఏదైతే అంటే చూడండి, వెన్న తర్వాత వచ్చేది నెయ్యి మాత్రమే, అంటే కాస్తే నెయ్యి అవుతుంది. అంటే అర్థం ఏమిటి అంటే జ్ఞానం, పరిపక్వతం ఎప్పుడైతే చెందాలి అంటే ఆ పరిపక్వం చెందాలి అన్నప్పుడు ఇప్పుడు చూడండి, ఒక పువ్వు పిండి అవుతుంది, పిండి పండు అయినప్పుడే అది ఫలం. ఆ ఫలాన్ని మనం తినగలుగుతాం. అదే పిండిలా ఉన్నప్పుడు అది ఎంత స్వీట్ ఫలమైనా కానివ్వండి, మీరు దాన్ని నోట్లో పెట్టుకోగానే మీకు వగరే. అంటే ఏ పండైనా
పూర్తిగా
పూర్తిగా పరిపక్వం అయితేనే బాగుంటుంది. అది చెయ్యడమే ఈ వెన్న దొంగతనంలో కూడా ముఖ్య ఉద్దేశం. మీకు నిజంగా కూడా చెప్తాను, జ్ఞానం ఉన్నవాడికి అంటే ఏంటంటే, మీకు ఈ స్టోరీ తెలుసో తెలీదో నాకు తెలీదు, ఒక తల్లికి ఇద్దరు కొడుకులు ఉంటారు అని చెప్తారు. ఒక కొడుకేమో వ్యవసాయం చేస్తూ ఉంటాడు, రెండో కొడుకు చదువుకుంటూ ఉంటాడు. చదువుకుంటూ ఉంటే పెద్ద కొడుక్కి మామూలుగా ఆవిడ ఎలా న్యాచురల్గా తింటుందో అవన్నీ పెడుతుంది. ఈ చదువుకుంటున్న అబ్బాయికి మాత్రం ఆవిడ స్పెషల్గా మజ్జిగ ఇవ్వడం, ఇది ఇవ్వడం, అది ఇవ్వడం చేస్తే పెద్ద కొడుక్కి చాలా కోపం వస్తుంది. ఒకరోజు వచ్చి, అమ్మ నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకంటే నిజం చెప్తే శారీరకంగా చాలా కష్టపడుతున్నది నేను, మరి వాడికి ఎందుకు నువ్వు ఇవన్నీ చేస్తున్నావు అంటే, చెప్తాను నాయన అని చెప్పేసి ఆవిడ ఏం చేస్తుందిట అంటే, వాడు పడుకుంటే వాడు గుండెల మీద తీసుకొచ్చి ఇంత వెన్న ముద్ద పెడుతుందిట. పెట్టేసరికి 2 నిమిషాల్లో వెన్న మొత్తం కరిగిపోతుంది చదువుకున్న అబ్బాయికి. అంటే జ్ఞానానికి ఉన్న లక్షణం ఏమిటి అంటే అగ్ని యొక్క లక్షణం. అందుకని ఇక్కడ నిజంగా కూడా చాలామంది ఏంటి అంటే, మీరు ఎప్పుడైనా చూస్తే సేవకు వెళ్తామని అంటారు, మీరు వింటారు కదా. సేవకు వెళ్ళిన వాళ్ళందరూ నువ్వు ఏం చెప్తారంటే, మేము సేవ చేసామండి కృష్ణుడి వెంకటేశ్వర ఏ గుడైనా సేవ చేసాము చూడండి. కొంతమందికి నిజంగా సేవ చేస్తారు. వాళ్ళు ఏంటి అంటే అసలు సేవ చేసినట్టు కూడా వాళ్ళకి ఒంటికి తెలియకుండా ఆ దేవుళ్ళలోనే లీనమై సేవ చేస్తారు. వాళ్ళ గురించి చెప్పటంలే, మామూలుగా సేవ చేస్తూ ఉంటారు. అంటే అదొక హ్యాబిట్ కింద. ఆ హ్యాబిట్ కింద సేవ చేసే వాళ్ళు ఎలా ఉంటారంటే, అటు పూర్తి భక్తిగా ఉండదు, ఇటు పూర్తిగా చేయకూడదని కూడా ఉండదు. అంటే మధ్యస్థంగా ఉంటారు. ఈ మధ్యస్థంగా ఉన్నప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే, నేను ఇవన్నీ సమకూర్చకపోతే వీళ్ళు ఎక్కడ పూజ చేయగలరు అనిపిస్తుంది నిజం చెప్తే. కానీ నిజంగా కూడా పూజ చేసే అంటే ఉపాసకుడు గొప్పవాడా, సేవకుడు గొప్పవాడా అని అన్నప్పుడు మీరు పూర్తిగా సేవని దైవం కింద భావించి చేసినప్పుడు ఇద్దరూ సమానమే. అలా కాకుండా అహంకారం వచ్చి నువ్వా నేనా అని అన్నప్పుడు డెఫినెట్గా ఉపాసకుడే చాలా గొప్ప. ఎందుకు గొప్ప అని ప్రశ్నిస్తే ఇక్కడ చూడండి ఏంటంటే, ఫిజికల్గా మీరు ఏ పనైనా చేయడం చాలా ఈజీ. అంటే ఓ చెంబు పెట్టడం, చెంబు తోమడం, లేకపోతే పువ్వులు పెట్టడం, పువ్వులు తేవడం, ఇవన్నీ ఈజీ. కానీ అక్కడ కూర్చుని సాధన చేయడం చాలా కష్టం. ఎందువల్ల కష్టము అని అంటే దానికి మనస్సు పూర్తిగా దేని మీద లగ్నమై ఉండాలి. ఈ పని చేయడానికి శరీరం అంటే పూర్తిగా అందులో ఇన్వాల్వ్ అయిపోయి చేసే వాళ్ళ గురించి నేను చెప్పటంలే, సగం సగం చేస్తున్న వాళ్ళ గురించి చెప్తున్నా. ఈ సగం సగం చేస్తున్నప్పుడే అహంకారం వస్తుంది. ఇన్వాల్వ్ అయి చేసిన సేవకుడికి కూడా అహంకారం ఎందుకు రాదు అంటే, వాడు దేవుడు చేయించుకోకపోతే నేను చేయలేను అన్నది వాడికి పూర్తిగా అవగాహన అయిన తర్వాతే ఇన్వాల్వ్ అవ్వగలుగుతాడు. కాబట్టి అది చెయ్యాలన్నా సరే ఏంటి అంటే ఆ ఇన్వాల్వ్మెంట్తో సేవ చేయాలన్నా మనస్సు చాలా నిశ్చలంగా ఉండాలి. అంటే శరీరాన్ని శ్రమ చేయించడం ఒక వంతు, కానీ మనస్సును నిశ్చలంగా ఉంచుకోవడం 100% పూర్తిగా కనెక్ట్ అయితే మాత్రమే జరిగేది. అది చెయ్యగలిగే స్థితి ఒక్క జ్ఞానంలో మాత్రమే ఉంది, విద్యలో మాత్రమే. అందుకని ఏం చేశాడు అంటే ఆ వెన్న చూడండి, వెన్న కూడా చేతిలో పెడితే కరిగిపోతుందిట. దానికి కారణం ఏమిటంటే నెయ్యికి స్టవ్ మీద పెట్టక్కర్లే, ఆయన గుండెల మీద పెట్టింది అంతే వాళ్ళమ్మ. అంటే ఇక్కడ అర్థం ఏమిటి అంటే అంత వేడి అన్నది ఎందుకు వస్తుంది అంటే జ్ఞానము అన్నది. అందుకే రజ్ఞానద్వాంత దీపిక, రా అంటే అగ్ని బీజం. ఆ అగ్ని ఏంటి అంటే మొత్తం జ్ఞానాగ్ని వచ్చిందంటే దానివల్ల ఏంటి అంటే లోపల నుంచి అలా వేడి అలా వస్తూ ఉంటుంది. కాబట్టి ఉపశమనానికి చలవ పదార్థాలు అన్నది అంటే ఏంటి అంటే జ్ఞానం అంత గొప్పది. అది ఎవరైతే ఇస్తారో అదే కృష్ణుడి యొక్క తత్వం, అదే వెన్నలో ఉన్న ఆంతర్యం. అంటే వెన్న దొంగతనం, వెన్న దొంగతనం అందుకే చేశాడు కృష్ణయ్య. అంటే మీకు జ్ఞానాన్ని ఇస్తాను అంటే ఫైనల్గా ఆయన ఏమిస్తున్నాడు అంటే ఎక్కడ చూసినా సరే ఆయన మనకు ఆనందం, జ్ఞానం. అంటే ప్రతిసారి ఆ అమ్మ ప్రేమతత్వ, ప్రేమశక్తిని, ఆనందాన్ని తప్ప మీరు ఏది చూసినా సరే ప్రతి ఒక్క లీలలోనూ అదే కనిపిస్తుంది.